హాయ్, హలో, నమస్తే, అస్సలం అలైకుం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారు అనేది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా ఇదైతే నా husband birthday vlog అనమాట. అంటే నా హస్బెండ్ బర్త్డే ఒకరోజు ముందు ఎలా జరిగింది అండ్ బర్త్డే రోజు అంటే 13th of January ఎలా జరిగింది అనేది అయితే మీతో షేర్ చేస్తాను. 13th of January అంటే నిన్న కదా, లైక్ మండే రోజు డే ఎలా గడిచింది ఏంటి అనేది అయితే మీతో షేర్ చేస్తాను. సో ముందు రోజు ఏంటంటే ఇంకా ఈవినింగ్ అయితే ఏవేవి తనకి ఇష్టమో అవే లైక్ ఏంటంటే ఫుడ్ తినాలని అయితే అనుకున్నాం అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే మోమోస్ ఇద్దరం వెళ్ళే తిన్నాము. ఇంకా దాని తర్వాత నుంచి నేనైతే ఫస్ట్ తన కోసము తనకి ఇష్టమైన పెప్పర్కార్న్ పిజ్జా ఆర్డర్ చేశాను. సో అది వచ్చేంత లోపల ఒక చిన్న ఫ్లవర్ బొకే ఆర్డర్ చేశాను. సో అది వచ్చిన వెంటనే కేక్ అనమాట. కేక్ తీసుకొచ్చి ఇంట్లో అంటే ఆర్డర్ చేశాను. తను బయటకు వెళ్ళుండే అప్పుడే ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉంటే, సో తనకైతే ఐడియా లేదు కేక్ తెచ్చానని చెప్పేసి. పిజ్జా అయితే తను తీసుకున్నాడు అనమాట. సో కేక్ అయితే తనకు అస్సలు ఐడియా లేకుండే ఎగ్జాక్ట్ 12 o'clockకి డెలివరీ అయ్యేలాగా తనకి ఇష్టమైన బర్గర్ కూడా ఆర్డర్ చేశాను. సో అలా సింపుల్గా అంటే స్పెషల్ గిఫ్ట్స్ ఏం కాకుండా ఇలా చిన్న చిన్నవి ఒక్కొక్కటి ఒక్కొక్క టైంలో అయితే ఆర్డర్ చేశాను అనమాట. తనైతే చాలా ఎగ్జైటింగ్గా ఫీల్ అయ్యారు. సో స్పెషల్ గిఫ్ట్ అంటూ ఏం లేదు, కానీ ఓన్లీ ఒక షర్ట్ అయితే తీసుకున్నారు. అది కూడా ఇద్దరం కలిసే వెళ్ళి తీసుకున్నాంలేండి. సో అది ఇంకా గిఫ్ట్ అంటూ సపరేట్గా ఏం లేదు, ఓన్లీ కేక్ అనమాట. తనకు తెలియకోకుండా ఇద్దరం కలిసే ఉన్నా కూడా తను జస్ట్ అలా ఫ్రెండ్ని కలవడానికి ఒక 15 minutes వెళ్ళిన గ్యాప్లో ఇవన్నీ ఆర్డర్ చేశాను. సో బ్లింకిట్ నుంచి అయితే ఒక చిన్న ఫ్లవర్ బొకే ఆర్డర్ చేశాను. అండ్ దాని తర్వాత పిజ్జా, ఇంకా బర్గర్, తర్వాత కేక్. కేక్ కూడా ఎగ్జాక్ట్ 12 o'clock అయితే తీసి తను పడుకుండిపోయాడు. అప్పుడే ఒక 10 minutes అట్లా అయిపోయిందనమాట తను పడుకుండి. ఇంకా నేనైతే కరెక్ట్ ఆ టైంకి ఈ బర్గర్ వచ్చింది. అంటే షెడ్యూల్ చేసి పెట్టాను అనమాట జొమాటోలో. సో ఎవరా కాలింగ్ బెల్ కొట్టింది అని అయితే తను వెళ్ళి చూశారు, బర్గర్ అది వచ్చింది. సో ఇప్పుడేం ఆర్డర్ చేసాం అంటే ఆ రోజు నైట్ డిన్నరు ఏం అనుకోలేదు, మమ్మూస్ తిన్నాం కదా కొంచెం ఎక్కువ అయిపోయింది అన్నట్లే నేను కూడా అట్లా చెప్పాను అనమాట. మళ్ళీ డిన్నర్ తింటే ఇవన్నీ ఏం తినలేరు కదా అన్నట్లు ఇంకా నేను డిన్నర్ వద్దంటే తను కూడా వద్దనేసారు. సో అది అనమాట. అట్లా ముందు రోజు అయితే గడిచింది. ఇదైతే ఇంకా నెక్స్ట్ డే అంటే మార్నింగ్ అనమాట. సో అట్లా కేక్ కట్ చేసేసుకొని కాసేపు మాట్లాడుకొని ఫొటోస్ అవి దిగి ఇంకైతే పడుకుండిపోయాము. సెలబ్రేషన్స్ అంటే పెద్దగా ఏం లేదులేండి. లాస్ట్ ఇయర్ అయితే తనకి హెల్త్ బాగాలేకుండే, అమ్మ వాళ్ళ ఇంట్లోనే ఉన్నాము హైదరాబాద్లో, అప్పుడు హైదరాబాద్లో ఉన్నాం కదా. సో అప్పుడైతే ఇంకా తమ్ముడు కేక్ తెచ్చాడు, కేక్ కట్ చేసేసాము. అండ్ తనకి హెల్త్ కూడా అంత బాగాలేకుండే ఆ రోజు. సో అది ఇంకా దానివల్ల సెలబ్రేషన్ అయితే ఏం జరగలేదు. అండ్ ఈ సంవత్సరం అయితే యాక్చువల్లీ ఫ్రెండ్స్తో బయటకు వెళ్దాం అనుకున్నాం, కానీ అది కూడా ఏమైంది ఏంటి అన్నది అయితే మీకు ముందు ఇదే వ్లాగ్లో అయితే తెలుస్తుంది. సో ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి ఇక్కడైతే పోహా తర్వాత ఉప్మా అయితే చేస్తున్నాను సింపుల్గా. ఇంకా లైక్ ఏంటంటే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ ఇవన్నీ ఏం వేయలేదు, చాలా రోజులు అయ్యింది వేయాలి. సో అందుకని ఇంకా రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది, పోహా ఇంకా ఉప్మా కాంబినేషన్ అనమాట. అందుకని చెప్పేసి కొంచెం పోహా తర్వాత ఇంకొంచెం ఉప్మా అయితే చేస్తున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా వీడియోలో, సైడ్ బై సైడు ఫాస్ట్గా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. లైక్ ఇంకా ఏంటి ఫాస్ట్గా చేద్దాంలే అన్నట్లు, అంటే తొందరగా తింటే ఆ రోజు అంటే నిన్నటి రోజు ప్లాన్ ఏమనుకున్నాము అంటే ఫ్రెండ్స్తో కలిసి డిన్నర్కి వెళ్ళాలని అయితే అనుకున్నాము. తర్వాత ఈవినింగ్ వరకు అట్లా తెలిసిందనమాట, వాళ్ళకి కొంచెం వేరే వర్క్ ఉండబట్టి ఇంకా వాళ్ళైతే రామన్నారు. ఇంకా దాని తర్వాత మేము కూడా ఏం వెళ్దాంలే, ఇంకా ముందు రోజే తిన్నాం కదా, లైక్ ఏంటంటే ఈ బర్గర్ పిజ్జా అవన్నీ తిన్నాం కదా, మళ్ళీ నెక్స్ట్ డే ఎందుకు అనవసరంగా అన్నట్లు, అంటే ఇంక ఇద్దరం కదా సో ఇంట్లోనే చేసేసుకుందాం అని అయితే అనుకున్నాము. యాక్చువల్లీ ముందు రోజు అంటే సాటర్డే రోజు చికెన్ చేశాను కదా, సారీ సాటర్డే కాదు మండే అంటే సండే రోజు చికెన్ చేశాను కదా. సో చికెన్ ఉంది, ఇంకా చికెన్ దాంతోపాటు ఈ మొటికాయలు ఉన్నాయన్నమాట. సో మొటికాయ తాలింపు చేసి చపాతీ ఇంకా చేసేద్దామని అయితే ఆఫ్టర్నూన్ చేశాను. ఆఫ్టర్నూన్ వరకు కూడా తెలియదు, లైక్ నైట్ డిన్నర్కి వెళ్దామనే ప్లానింగ్లోనే ఉన్నామన్నమాట. అందుకని ఏది ఉంటే అవి ఇంట్లో, ఇంకా మళ్ళీ స్పెషల్గా ఏం చేయకోకుండా ఏది ఉంటే అవి తినేద్దామని అనుకున్నాము. అయితే ఒకవేళ కేక్ లేకపోతే ఏదైనా స్వీట్ చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా కేక్ తెచ్చాను కదా మళ్ళీ అది వేస్ట్ అయిపోతుంది. సో మా ఇంటి ముందరైతే చిన్న బేబీ ఉంటుంది, సో తనకి ఇస్తాము. ఇంకా అంతే, పెద్దగా ఎవరు పరిచయం అయితే లేరు, వాళ్ళకొక్కటే ఇస్తామన్నమాట. అయినా కూడా మేమిద్దరం కూడా కేక్ ఎక్కువగా తినము. బట్ ఏంటంటే ఇట్లాంటి టైంలోనే కదా చిన్న చిన్న సెలబ్రేషనే మ్యాటర్ చేస్తాయి. లైక్ పెద్ద పెద్దగా మనం ఏం చేసుకోవాల్సిన అవసరం లేదు. అండ్ మా ఇద్దరికి పెద్దగా కేక్ అయితే ఇంట్రెస్ట్ ఉండదు, కానీ ఇంకా బర్త్డే అంటే కేక్ కామన్గా ఉంటుంది కాబట్టి ఏదో ఒక చిన్న సెలబ్రేషన్ లాగన్నా ఉంటుంది అన్నట్టు ఇంకా కేక్ అయితే తెప్పించాను. అయితే రసమలై కేక్ మాకు ఫేవరెట్ అనమాట. అంటే నేను చాలా వరకు ఆల్మోస్ట్ 90% కేక్ తిన్నాను. ఒకవేళ తింటే పేస్ట్రీ లాగా అట్లా తిన్నా కూడా రసమలై అయితే ప్రిఫర్ చేస్తూ ఉంటాను అదనమాట. అండ్ ఇక్కడ చూస్తున్నారా బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది. సో పోహా రెసిపీ అయితే నేను చాలాసార్లే షేర్ చేశాను. అండ్ ఉప్మా రెసిపీ ఇంకా షేర్ చేయడానికంటూ ఏమి ఉండదు కదా, రెగ్యులర్గా చేసుకునేలాగే. సో ఇక్కడైతే రెండు కాంబినేషన్గా పెట్టేసి ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసామన్నమాట. సో సింపుల్ బ్రేక్ఫాస్ట్ అది. దాని తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయి వచ్చి బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత ఈ పాత్రలు ఉంటాయి కదా అవన్నీ సర్దేస్తున్నాను. అండ్ తనకి నిన్న వర్క్ ఉండే, కానీ వర్క్ ఫ్రమ్ హోమే చేశారు, ఆఫీస్కి అయితే వెళ్ళలేదన్నమాట. సో అండ్ ఇప్పుడు ఫెస్టివల్ కూడా కదా, భోగి, సంక్రాంతి, కనుమ అయితే మన సైడ్ ఎక్కువగా చేసుకుంటారు, కానీ ఇక్కడ అంత పెద్దగా అయితే సెలబ్రేషన్ ఉండదు. ఇక్కడ ఎక్కువగా చేసుకునేది అయితే గణపతి, ఇంకా తర్వాత ఇంకా దివాళీ అనమాట. దివాళీ అయితే ఇంకా ఎక్కువగా చేసుకుంటూ ఉంటారు. వినాయక చవితి, దివాళీ ఎక్కువగా చేస్తారు. అండ్ సంక్రాంతి అనేది ఇంకా నార్మల్గా ఫెస్టివల్ ఒక అన్నట్లు చేస్తారనమాట. మన సైడ్ అదే ఆంధ్ర సైడ్ అయితే చాలా పెద్దగా చేస్తూ ఉంటారు కదా, ఇక్కడ అంత లేదనమాట. అయినా కూడా ఇంకొంతమంది ఇంకా ఇంటికాడ నుంచే వర్క్ చేస్తూ ఉంటారు కాబట్టి ఇంకా నదీం కూడా లైక్ పెద్ద వర్క్ కూడా ఉండదు, ఎందుకు అనవసరంగా హాలిడే తీసుకోవాలన్నట్లు ఇంకా తను కూడా ఇంటికాడ నుంచే వర్క్ చేస్తా అన్నారు. ఆయన ఈవినింగ్ కదా బయటికి వెళ్దాం అన్నట్లు ఇంకా ఇంటికాడ నుంచే చేద్దామని అయితే డిసైడ్ అయిపోయి ఇంటికాడ నుంచే వర్క్ చేస్తున్నారు అనమాట. ఇంకా తను బ్రేక్ఫాస్ట్ చేసేసి వర్క్ అయితే కూర్చున్నారు. ఇంక ఇక్కడైతే నేను ఆఫ్టర్నూన్ చికెన్ ఉందని చెప్పాను కదా, ఇక్కడ మొట్టికాయ తాలింపు అయితే చేస్తూ ఉన్నాను. సింపుల్గా ఎండు కొబ్బరి, తర్వాత పప్పులు, ఇంకా వెల్లుల్లి, ఉప్పు, కారం వేసేసి ఒక పౌడర్ అయితే ప్రిపేర్ చేసేసుకోవడమే. దాని తర్వాత ఇంకా ఇల్లంతా ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మార్నింగ్ నుంచి కుదరలేదు, సో ఏదో ఒక పని అటు ఇటు చేస్తూ ఇండ్లు ఊడ్చడం కుదరలేదా, అందుకని చెప్పేసి ఇంకా అక్కడ మొట్టికాయలు కుక్కర్లో వేసేసి ఇంక ఇక్కడైతే ఇండ్లు ఊడ్చేస్తూ ఉన్నాను అనమాట. సో అది ఇంకా ఇండ్లు ఊడ్చేసేసి మొట్టికాయ తాలింపు చేసేసి చపాతీ అయితే కాల్చేస్తాను. రైస్ కూడా ఉంది, బగారా రైస్ చేశాను కదా, ఇంకా అదే ఉంది. సో ఇట్లా ఆఫ్టర్నూన్ వరకు అనుకున్నాము. సో ఇంకా ఆఫ్టర్నూన్ తర్వాత కాల్ వచ్చిందనమాట. సో మేము రావట్లేదు, మీ ఇద్దరు వెళ్ళండి అన్నట్లయితే అన్నారు. ఇంకా ఇద్దరం ఆల్రెడీ ముందే తిన్నాం కదా అన్నట్లు మేమిద్దరం కూడా వద్దులే అన్నట్లు ఇంకా కూర్చొని ఉన్నామన్నమాట. సర్లే లైట్ ఇంకేదైనా వెబ్ సిరీస్ కానీ అట్లా పెట్టుకొని ఇంట్లోనే మంచిగా బయటికి వెళ్ళి టైంపాస్ చేస్తేనే, బయటికి వెళ్ళి రెస్టారెంట్లో తింటేనే సెలబ్రేషన్ అన్నట్లు ఏమి ఉండదు కదా. బట్ ఏంటంటే ఫ్రెండ్స్ ఉంటే కొంచెం హ్యాపీగా ఉంటుంది. సో వాళ్ళకు కూడా ఏదైనా ఇంపార్టెంట్ వర్కే వచ్చి ఉంటుంది కాబట్టి సో వాళ్ళు కూడా లైక్ ఏంటంటే రామని అయితే అన్నారు. నెక్స్ట్ ఎప్పుడైనా ప్లాన్ చేద్దాం అన్నట్లయితే అన్నారు అనమాట. సర్లే ఇంకెప్పుడైనా నెక్స్ట్ వీక్ అట్లా వెళ్దాం అనుకున్నాం కదా, ఇంకా మేము కూడా ఇంట్లోనే ఏదైనా ప్రిపేర్ చేసేసుకొని తిందాము అన్నట్లయితే అనుకున్నాము. సో ఇక్కడైతే మొట్టికాయ తాలింపు ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మొట్టికాయలు అంటే మన గోరుచిక్కుడుకాయలు అంటూ ఉంటారు కదా, సో అవే అన్నమాట. సో రాయలసీమలో అయితే మొట్టికాయలు అని అంటారు. ఇవైతే నేను ఫస్ట్ బాయిల్ చేసుకున్నాను. చాలా లేతగా ఉంటాయి కాబట్టి జస్ట్ ఒక 1 విజిల్ పెట్టుకున్నాను. విజిల్ కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు, నార్మల్గా అయినా కుక్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే ఒక చిన్న ఒక విజిల్ అయితే పెట్టేసుకున్నాను. సో దాని తర్వాత ఆల్రెడీ ఒక పౌడర్ అయితే చెప్పాను కదా, ఎండు కొబ్బరి పొడి, సో అది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకా కడాయిలో నూనె వేసి, అండ్ ఈ తాలింపులో మ్యాండేటరీగా వేయాల్సింది ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, ఇవైతే కంపల్సరీ. ఇవి వేస్తే టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అండ్ తర్వాత ఆనియన్స్ కూడా కొంచెం ఎక్కువగా ఉంటే బాగుంటాయి. సో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మనం ఉడికించుకున్న పెట్టుకున్న ఈ మొట్టికాయలు ఉంటాయి కదా, వడబోసుకొని పెట్టుకున్న మొట్టికాయలు. సో ఆ మొట్టికాయలు వేసేసుకొని ఒకసారి అట్లా కలుపుకొని కొంచెం పసుపు వేసి, అంటే మొట్టికాయలో వాటర్ తేమ అది ఉంటుంది కదా, సో తేమ పోయేంత వరకు అయితే కాస్త ఫ్రై చేసేసుకోవాలి, అంటే మగ్గనిచ్చుకోవాలి. ఇంకా లాస్ట్లో మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి పొడి ఉంటుంది కదా, కొబ్బరి పుట్నాలు వేస్ట్ చేసుకున్న పొడి ఉంటుంది కదా, సో ఆ పొడి వేసేసుకొని కలిపేసుకొని ఒక 2 minutes మగ్గనిస్తే మొట్టికాయ తాలింపు అయితే రెడీ అయిపోతుంది. చపాతీ కాంబినేషన్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ చపాతీ కంటే కూడా జొన్న రొట్టెలోకి అయితే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. నాకైతే చాలా ఇష్టము. సో ఎవరైనా ఇట్లా ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయండి. లైక్ పల్లీలు వేయడం కంటే కూడా పుట్నాలు వేసి చేస్తే నాకు నచ్చుతుంది అనమాట. పల్లీలు వేస్తే మళ్ళీ శనక్కాయల పొడి టేస్ట్ వచ్చినట్లు వస్తుందని నేనైతే పల్లీలు అంత ప్రిఫర్ చేయను. కొబ్బరి, పుట్నాలు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, తర్వాత ఉప్పు వేసి అయితే గ్రైండ్ చేస్తాను అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. సింపుల్గా చపాతీ, ఇంకా మొట్టికాయ తాలింపు, తర్వాత బగారన్నము, ఇంకా చికెను. బగారన్నం చికెన్ అయితే నిన్నటిదే. ఇప్పుడు మాత్రం చపాతీ తర్వాత మొట్టికాయ అయితే చేస్తున్నాను. ఇంకా నేనైతే ఇంకా ఫ్రై అయిపోయింది. అయిపోయిన తర్వాత వెంటనే ఒక సర్వింగ్ బౌల్లో అయితే తీసి పెట్టుకుంటూ ఉన్నాను అనమాట. తర్వాత ఇంకా ఏంటంటే అప్పటికి కూడా ఐడియా లేదు కదా, సో వెళ్తాం వెళ్తాం అనే దాంట్లోనే నేను మొత్తం పనులన్నీ ఫాస్ట్గా చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో పాత్రలు కూడా అన్నీ తీసేసి కడిగేసి పెట్టేసుకుందాము, దాని తర్వాత హ్యాపీగా రెడీ అయ్యి వెళ్దాం అన్నట్లే మొత్తం పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. తర్వాత తెలిసింది ఇంకా వాళ్ళు రామన్నారు కాబట్టి ఫస్ట్ ఇద్దరం వెళ్ళిపోదాం అనుకున్నాం, కానీ మళ్ళీ నిన్నే తిన్నాం కదా, సో మళ్ళీ బయట ఎక్కువగా అయిపోతుంటుంది. అండ్ వీకెండ్ వస్తే కంపల్సరీ మేమైతే బయట తింటూ ఉంటాం కాబట్టి ఇంకా అనవసరంగా ఎందుకులే అన్నట్టు ఇంకా వెళ్ళలేదన్నమాట. మాకు ఇట్లా స్పెషల్ డే వెళ్ళాలి అనే రూల్స్ అంటూ ఏం లేవు. ఏ రోజైనా మాకు నచ్చితే ఏ రోజైనా వెళ్ళిపోతూ ఉంటాము. ఈ డే వెళ్ళాలి ఆ డే వెళ్ళాలి అనేది అయితే ఏమీ ఉండదు, అంతే. సో అది ఏంటంటే ఇంకా ఇంకా అంటే ఫ్రెండ్స్ వస్తే బాగుంటుంది అన్నట్లయితే అనుకున్నాం అనమాట, అంతే. ఇంకా ఇక్కడైతే లంచ్ అది చేసేసిన తర్వాత బట్టలు ఉతకడానికైతే వేసాను అనమాట. ఇంకా అవన్నీ ఆరేస్తూ ఉన్నాను. సో ఎండ అయితే లైక్ అలా పెద్దగా లేదు, అలా అని చెప్పి అసలు ఎండ లేకుండా లేదు, కానీ చలి మాత్రం ఉందన్నమాట. సో ఇట్లున్నప్పుడు మాత్రం కొంచెం ఎక్కువ లేజీగా అనిపిస్తూ ఉంటుంది కదా, కానీ ఇంకా ఫాస్ట్గా పనులు చేసుకోవాలని నేనైతే ఇక్కడ మొత్తం బట్టలన్నీ ఆరేస్తున్నాను. సో వాషింగ్ మిషన్ ఉన్న దగ్గర బాల్కనీలో ఎన్ని పడతాయో అన్నీ ఆరేసి ఇంకా మళ్ళీ ఇక్కడ మెయిన్ బాల్కనీలో అంటే బెడ్రూమ్ బాల్కనీలో అయితే ఒక్కొక్కటిగా వేస్తూ ఉన్నాను. సో ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నప్పటికీ లైక్ ఏంటంటే సంక్రాంతి పండుగ ఉంటుంది కదా, సో అందరికీ హ్యాపీ సంక్రాంతి. సంక్రాంతి చాలా బాగా చేసుకుంటారు కదా, నాకైతే చాలా ఇష్టము. అందరి ఇళ్ళల్లో పిండి వంటలు ఇవన్నీ చేసుకుంటూ ఉంటారు. అమ్మ అయితే చిన్నప్పుడు ఇంకా ఫ్రెండ్స్ అందరు చేసుకుంటూ ఉంటారు కాబట్టి మా కోసం కూడా చేసేదన్నమాట ఇంట్లో. లైక్ ఓలిగలు, అత్రాసలు, ఇంకా నిప్పట్లు, కారాలు, తర్వాత పులిహోర అంటే లెమన్ రైస్, ఇవన్నీ ఉల్లగడ్డ తాలింపు ఇవన్నీ చేసేది.
సో అవే గుర్తొస్తూ ఉన్నాయన్నమాట. అండ్ అన్ఎక్స్పెక్టెడ్లీ ఫ్రెండ్స్ అయితే వచ్చారు. లైక్ ఏంటంటే వాళ్ళైతే బయటికి రామన్నారు, కానీ మళ్ళీ ఎక్కడికో వెళ్ళాలంట. 7 o'clockకి అట్లా కేక్ తీసుకొని వచ్చారనమాట. ఎందుకు లైక్ బయటికి వెళ్ళే వాళ్ళం కదా అని నదీం చెప్తూ ఉన్నారు. పద వెళ్దాం పద వెళ్దాం అంటే లేదు కొంచెం వర్క్ ఉంది అని అట్లయితే చెప్తూ ఉన్నారనమాట. సర్లే అని ఇంకా కేక్ అయితే తీసుకొని వస్తే ఇంకా కేక్ కట్ చేయడానికి ఇక ఇక్కడైతే రెడీ అయిపోయాము. సో అది అన్ఎక్స్పెక్టెడ్ అనమాట, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు వస్తారు అన్నట్లు. అయితే బయటికి వెళ్దామని అనుకున్నాం కదా, కానీ ఇంకా ఇట్లా కేక్ తీసుకొని వస్తారని అయితే అనుకోలేదు. అండ్ ఇక్కడ ఏం జరుగుతుంది అంటే అక్కడ పర్టికులర్ సిచ్యువేషన్లో కేక్ అయితే ఓపెన్ చేసాము. అండ్ హ్యాపీ బర్త్డే సాంగ్స్ ఉంటాయి కదా, సో అవి యూట్యూబ్లో రన్ అవుతూ ఉంటాయి. అండ్ మన పేరుతో వస్తాయన్నమాట. లైక్ ఏంటంటే ఇప్పుడు నదీం బర్త్డే కదా, సో హ్యాపీ బర్త్డే నదీం అని మనం పెట్టామనుకోండి యూట్యూబ్లో, సో హ్యాపీ బర్త్డే నదీం అని అయితే ప్లే అవుతుందంట. మాకైతే అప్పుడే తెలిసింది. సో అట్లా ప్లే చేద్దామని వాళ్ళు చెప్తే ఇంకా నదీం అది సెట్ చేస్తున్నారు అనమాట, యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉన్నారు. సో ఇలా కూడా ఉంటాయా అన్నట్లయితే అనిపించింది. లైక్ నాకు ఇంతవరకు అయితే తెలియదు అనమాట. అంటే మన పేరుతో హ్యాపీ బర్త్డే చెప్తారని అయితే నాకైతే తెలియదు ఇట్లా యూట్యూబ్లో. కానీ చాలా ఆర్టిఫిషియల్గా అయిపోయింది కదా. లైక్ ఇట్లా కేక్ కట్ చేస్తూ ఉన్నప్పుడు మనం అంతా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పేవాళ్ళము. ఇప్పుడు ఇట్లా యూట్యూబ్లో కూడా వచ్చేసింది. బట్ ఏంటంటే మ్యూజిక్ ఉంటుంది కాబట్టి బాగుంటుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు చెప్తే పెడితే పెట్టాము. అండ్ ఇక్కడ వచ్చేసి కేక్ అయితే తెచ్చారు, మిక్స్ ఫ్రూట్ కేక్ అనమాట, ఫ్రూట్ మిక్స్ కేక్ అనమాట. బాగుంది. ఇక్కడ కేకీస్ అని అయితే ఉంటుంది. సో అక్కడ నుంచి అయితే తీసుకొని వచ్చారు. ఆల్రెడీ నేను రస్మలై కేక్ ఆర్డర్ చేశాను కదా, అది కూడా ఉంది. అంటే హాఫ్ వాళ్ళకి ఇచ్చేసాను, అంటే ముందర బేబీ ఉందన్నాను కదా వాళ్ళకి ఇచ్చాను. అండ్ ఇంక ఇక్కడ ఇంట్లో ఇంకా ఒక 4 పీసెస్ దాకా అట్లా ఉన్నాయి. హాఫ్ కిలో కేక్ ఆర్డర్ చేసుంటే. సో ఇంకా వీళ్ళు కూడా వచ్చారు కదా, ఈ కేక్ కట్ చేసిన తర్వాత వీటితో పాటు ఇంకా వాళ్ళకి ఆ కేక్ కూడా టేస్ట్ అయితే చూపిస్తాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. వీళ్ళు తెచ్చింది కూడా అంటే ఫ్రూట్ మిక్స్ కేక్ కూడా నేను ఈ మధ్య కొంచెం అయితే అలవాటైంది. ఇంతకుముందు అంత పెద్దగా తినేదాన్ని కాదు. అయితే నేను ఇక్కడ చెప్తూ ఉన్నాను అనమాట, లైక్ ఇలా కూడా ఉంటుందా అని సర్చ్ చేస్తూ, అంటే పేరు మీద హ్యాపీ బర్త్డే నదీం అని వస్తే అయితే నవ్వుకుంటూ ఉన్నాం అనమాట. ఇంత లైక్ ఏంటంటే ఇంత అడ్వాన్స్గా ఉందా అన్నట్లయితే అనిపించింది. సో ఇదైతే ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట, వీళ్ళు వస్తారని ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇంకా ఇట్లా యూట్యూబ్లో మన పేరుతో ఇట్లా సాంగ్ కూడా ఉంటుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. అండ్ ఇక్కడైతే సింపుల్గా కేక్ అయితే కట్ చేసుకుంటూ మాట్లాడుకుంటూ టైంపాస్ అయితే చేస్తున్నాం. వాళ్ళు కూడా జస్ట్ అట్లా కేక్ కట్ చేసి వెళ్ళిపోవాలని అయితే అనుకుంటూ ఉన్నారు.
వాళ్ళకి వర్క్ ఉందంట. సో రెడీ అయిపోయి వస్తూ వస్తూ ఈ కేక్ అయితే తీసుకొని అయితే వచ్చారనమాట. అది సో ఎంతో చెప్పాము లైక్ డిన్నర్ చేయను, కానీ ఇంకా వర్క్ ఉంది కదా, సో వాళ్ళని కూడా పెద్దగా డిస్టర్బ్ చేయడం ఎందుకులే అన్నట్టు నెక్స్ట్ టైం ఎప్పుడైనా ప్లాన్ చేయొచ్చు, అంటే ఈ వీకెండ్లో కానీ ఈ వీకెండ్ కానీ నెక్స్ట్ వీకెండ్ కానీ చూసుకొని అయితే ప్లాన్ చేయొచ్చు అన్నట్లయితే అనుకున్నాము ఇట్లా. సో నదీం బర్త్డే అయితే ఇలా జరిగింది. ఇంకా దీని తర్వాత ఇంట్లోనే డిన్నర్ అయితే ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. సింపుల్గా మ్యాగీ చేశాను. డిన్నర్ అంటే పెద్దగా ఏం చేయలేదులేండి, బయటికి ఎక్కడికి వెళ్ళలేదు. ఇంకా చలి కూడా ఉందిలే అన్నట్టు ఇంకా నదీం కూడా వద్దన్నారు. సర్లే ఇంకా నిన్న కూడా తిన్నాం కదా అన్నట్లు నేను కూడా లైట్ తీసుకున్నాను. చెప్పాను బిర్యానీ అట్లా చేయనా అని. ఇంకా నైట్ లోడ్ ఎక్కువ అయిపోతుంది కదా, హెవీగా అయిపోతుంది అండ్ అందుకే చలి కదా ఇంకా అన్నట్లు ఇంకా నదీం వద్దన్నారనమాట. స్వీట్స్ అంటే ఇంకా కేక్ ఉంది, అనవసరంగా మళ్ళీ ఒక స్వీట్ చేస్తే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకొని తినాల్సి వస్తుంది అన్నట్లు మేమైతే ఇంకా వద్దని అయితే అనుకున్నాము. అండ్ ఇక్కడైతే ఫైనల్గా సాంగ్ అయితే దొరికింది, అందుకని చెప్పేసి ఇక్కడైతే ఇట్లా కేక్ అయితే చైర్లో తీసుకొని వచ్చి అయితే నేను సెట్ చేస్తూ ఉన్నాను అనమాట. చాలా బాగా అనిపించింది. ఇట్లా ఎవరైనా మన కోసం కేక్ అట్లా తీసుకొని వచ్చి కట్ చేపిస్తే బాగా అనిపిస్తుంది కదా. చిన్నప్పటి నుంచి నాకు ఇట్లా ఒక అదేదో అంటారు కదా అట్లా అనమాట. నా కోసం ఎవరైనా కేక్ తెస్తే బాగుండు, గిఫ్ట్ తెస్తే బాగుండు అనే ఫీలింగ్ ఉండేది. కానీ పెద్దగా అయ్యే కొద్దీ ఇదంతా కామన్గా అనిపిస్తుంది. లైక్ ఏంటంటే కేక్ అంటే పెద్దగా ఇది లేకోకుండా అట్లా అయిపోయింది. బట్ ఏంటంటే ఇప్పుడు కలిసి అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటాం కదా అన్నట్లయితే అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడైతే నదీం కేక్ కట్ చేసి పెడుతుంటే నేను నా ఫ్రెండ్ ఉండి ఫస్ట్ వైఫ్కి పెట్టు అని చెప్తున్నాను అనమాట. మేము ఆల్రెడీ సెలబ్రేట్ చేసేసుకున్నాం, మీరు తినండి అనేది నేను చెప్తూ ఉన్నాను. సో అట్లా ఇంక ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే అయిపోయింది. సింపుల్గా, పెద్ద ఇది లేదు. అండ్ ఇక్కడ తను వచ్చేసి తను అంటే నదీం వాళ్ళ కొలీగ్, అంటే ఫ్రెండ్ కమ్ కొలీగ్ అనమాట. తన వైఫ్, తనైతే ఇప్పుడు ప్రెగ్నెంట్ అనమాట. తొందరలోనే శ్రీమంతం ఫంక్షన్ కూడా ఉంది. సో అది కూడా వెళ్తామన్నమాట. వెళ్తే ఇక్కడ శ్రీమంతం ఫంక్షన్ ఎలా జరుగుతుంది పూణేలో, మహారాష్ట్రలో ఎలా చేసుకుంటారో అన్నది అయితే మీతో షేర్ చేస్తాను. సో చాలా అంటే చాలా మంచి వాళ్ళు, ప్రతి దానికి సపోర్టింగ్గా ఉంటారు. అండ్ మేము పూణేకి వచ్చిన తర్వాత సో రెంటెడ్ ఇంటి వల్ల ఇబ్బంది పడినప్పుడు కూడా తను అంటే నదీం ఫ్రెండ్ చాలా అంటే చాలా సపోర్ట్ చేశారు. ఏది ప్రాబ్లం ఉన్నా కూడా వెంటనే రియాక్ట్ అయ్యి రెస్పాండ్ అవుతూ ఉంటారనమాట. మనకి కొంతమంది ఉంటారు కదా లైఫ్లో ఫ్రెండ్స్, సో అలాంటి వాళ్ళలో తను కూడా ఒకరనమాట. సో ఇది కేకు వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నాను. వ్లాగ్ నచ్చితే లైక్ చేసి subscribe చేయండి. అండ్ వీళ్ళకైతే తెలుగు రాదు కానీ నా వ్లాగ్స్ అయితే చూస్తూ ఉంటారు. Thanks for the cake. Bye.